నమస్కారం, JK one TV Telugu news కి స్వాగతం. చర్ల మండల కేంద్రంలో C P I M L mass line Prajapantha party D V K భవన్లో పార్టీ సీనియర్ నాయకులు పాలెం చుక్కయ్య అధ్యక్షతన మండల కమిటీ సమావేశం సోమవారం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కార్యదర్శి కేచ్చేలా రంగారెడ్డి మాట్లాడుతూ మిర్చి పంటలలో కాలం కలిసిరాక పంటలలో చీడ పీడ ఎక్కువైపోయి పెట్టుబడులు ఎక్కువ కావడం వలన రైతులు చాలా ఆవేదన చెందుతున్నారని అన్నారు. ఇలాంటి సందర్భాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మాది రైతు ప్రభుత్వం, రైతులను ఖచ్చితంగా ఆదుకుంటానని ఆయన అంతర్జాతీయ వేదికలలో కూడా రైతుల సమస్యల పట్ల చర్చించడం మంచి విషయమని ఆయన అన్నారు. మిర్చికి క్వింటాకు ముప్పై వేల రూపాయలు గిట్టుబాటు ధర కల్పించాలని, రైతులను అమాయకుల్ని చేసి మోసానికి పాల్పడుతున్న దళారులపై చర్యలు తీసుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతు భరోసా పైసలు ఈ సమయంలో తక్షణ సాయంగా ప్రతి రైతుకి అందిస్తే అది రైతుకు వేసంగి పంటలకు పెట్టుబడులకు ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. రైతుల సమస్యలలో భాగంగానే ఈ నెల ఇరవై ఆరున ఎస్కేఎం రైతు సంఘాల ఆధ్వర్యంలో కొత్తగూడెంలో చేపట్టనున్న ధర్నాను విజయవంతం చేయాలని మండలాల, డివిజన్ల, జిల్లాలోని రైతన్నలకు, పార్టీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల కమిటీ సభ్యురాలు సుజాత, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
ఉంటుందని చెప్పి మా పార్టీ భావిస్తున్నది. అందుకనే అది త్వరగా చర్యలు చేపట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఆరు గ్యారంటీల గురించి కూడా ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఏదో చర్యలు తీసుకుంటాము, ఏర్పాట్లు జరుగుతున్నాయి అంటున్నారు, కానీ అవి కూడా త్వరగా అందరికీ లబ్ లబ్ధి జరిగేటట్టుగా చూడాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే మిర్చి రైతుకు సంబంధించి క్వింటాకి ముప్పై వేల రూపాయలు రేట్ నిర్ణయించి ప్రభుత్వమే కొనుగోలు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ వ్యాపారులు అక్రమ వ్యాపారాన్ని అరికట్టాలని చెప్పి ఈ రైతులు దోచుకునే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కూడా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.